రెండు పండగలు, అర్ధనారీశ్వరుని పార్వతి పరమేశ్వరుడి మహాశివరాత్రి సందర్భంగా, అట్లనే మహిళా దినోత్సవం సందర్భంగా కవితమ్మ చాలా ఉపవాస దీక్షలు, నిరాహార దీక్షలు చేసి తెలంగాణ ప్రజల్ని ఏదో ఉద్ధరించేటట్ట Aditya three six nine cinema పాత సినిమాలోకి పోయినట్టుగా వాళ్ళ నాయన చేసినటువంటి పాపాలన్నీ ఇప్పుడు చదివి వినిపిస్తుంది ఆమె అన్నట్టే కనబడింది. నిన్న మహిళలకి రిజర్వేషన్ లేదంట, మహిళలకు మూడు శా జీవో త్రీనో ఏదో ఎత్తేసిండ్రంట, అది మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయాలనంట, లేకపోతే ఊరుకోము, మేము కార్నర్ మీటింగ్ కార్నర్లో ధర్నాలు చేస్తాం, మేము స్ట్రీట్ ధర్నాలు చేస్తాం, మేము చట్ట చట్టపరంగా వెళ్తాం, అన్నీ అవి ఇవి ఇవి అవి చాలా మాట్లాడింది నిన్న దొరసానమ్మ, దొరబిడ్డ దొరసానమ్మ. ఆమె కవితకు చెప్తున్నా నేను, పదేండ్ల కింద మీ నాయన ముఖ్యమంత్రి అయింది అమ్మ, మొన్ననే ఈ మధ్యన డిసెంబర్ మూడవ తారీఖున మీ ప్రభుత్వం దిగిపోయింది, మా ప్రభుత్వం వచ్చింది, మీ నాయన ఓడిపోయిండు, నువ్వు ఇంకా స్టిల్ ఎమ్మెల్సీగా ఉన్నావు కానీ ప్రభుత్వంలో లేవు, మర్చిపోయినట్టున్నావు, మీ నాయన కనాల్సినవన్నీ మా ప్రభుత్వంలో మాట్లాడుతున్నావు, మెమరీ లాస్ అయినట్టున్నది నీకు, ఓసారి మళ్ళీ రిమైండ్ చేసుకో అని అంటున్నా. అన్నీ నేను గుర్తు చేస్తున్నా. నువ్వు మళ్ళీ రేపు ఏడన్నా ధర్నా కూర్చున్నప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఒకసారి మాట్లాడాలని నేను కోరుతున్నా. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పడంగానే క్యాబినెట్లో ఒక్క మహిళా మంత్రి లేకుండా మీ నాయన అసెంబ్లీ నడిపించిండు, క్యాబినెట్ నడిపించిండు మంత్రి లేకుండా. రెండోది, ఒక మహిళా కమిషన్ మేము కొట్లాడితే, మేము రోడ్ల మీద ధర్నాలు చేస్తే ఐదేళ్లకు ఆరేళ్లకు మహిళా కమిషన్ తెలంగాణ వచ్చిన తర్వాత మహిళా కమిషన్ ఆరేడు సంవత్సరాలకు వచ్చింది. అవన్నీ గుర్తు చేసుకొని మళ్ళీ మాట్లాడని చెప్తున్నాడు అన్న ధర్నా చేసినప్పుడు. మూడోది వచ్చేసి మీ ముఖ్యమంత్రి గతంలో ఉన్న మీ నాయన ఎన్నడూ కూడా ఎవరికి గలవకుండే, నిన్నను మాట్లాడి ముఖ్యమంత్రి ఎవరికి కలుస్తలేడు, ప్రజాభవన్ అని పెట్టి ఆ పేరు మీద రోజు కలుస్తలో తొంభై రోజులలో తొంభై రోజులైంది మా ప్రభుత్వం ఏర్పడి, ఈ తొంభై రోజులలో ప్రతి మంత్రి తల ములకలై తెలంగాణ కోసం మీ నాయన మీరు చేసినటువంటి కుంభకోణాలని సరిదిద్దనికి ట్రాక్ మీద పెట్టడానికి అహర్నిశలు కష్టపడుతున్నాం. అటుపక్కన ఎనభై శాతంకు పైగా ఇచ్చినటువంటి కంప్లైంట్ల మీద పూర్తిగా విచారణ జరిగి ప్రాబ్లమ్స్ను కూడా సాల్వ్ చేయడం జరిగింది. ఇవన్నీ తెలుసుకోకపోతే నువ్వు మళ్ళీ ఒక ఆన్లైన్ ఆన్లైన్లోనన్నా కొట్టుకొని చూడు, లేకపోతే సెక్రటేరియట్ కన్నా మా మంత్రులకు వచ్చి కలువు, ఏం జరిగిందో నీకు చెప్తారు. నువ్వు ఏదైనా కావాలంటే ఒక కంప్లైంట్ ఇవ్వడానికి ప్రగతి భవన్కి రావాలి, కుల్లా ఉన్నదా లేదా, అక్కడ ఎవరైనా అధికారులు ఉన్నారా లేదా, అక్కడ విచారణ మేము ఇచ్చినటువంటి కంప్లైంట్లు ఎవరైనా తీసుకుంటున్నారా లేదా అని టెస్ట్ చేయడం కోసం నువ్వు అక్కడికి వస్తే బాగుంటుందమ్మా. ఏ కంప్లైంట్ అయినా నీకు కూడా అది కుల్లనే ఉన్నది. మీ నాయన ఉన్నప్పుడేమో అది బందీఖానా, ఇప్పుడేమో ప్రజాభవన్. కాబట్టి నేను ఒకటి చెప్తున్నా, ఇవన్నీ యాద్ చేసుకో. నువ్వు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఎనికి పోకు. ఈ ముంగల కాలంలో రెండు వేల ఇరవై మూడులో మేము గెలిచినాము, ఇరు డిసెంబర్ మూడో తారీఖున. ఇప్పుడు ఇరవై నాలుగో సంవత్సరం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పది పన్నెండు మంది మొత్తం రేవంత్ రెడ్డి గారితో కలిసి, పేర్లు కూడా చెప్పమంటే చెప్తే, ఎందుకంటే నీకు గుర్తు లేకుండా పోయింది కదా, మతిమరుపు వచ్చింది కదా. ఆ పన్నెండు మంది మంత్రులు ఉన్నారు ముఖ్యమంత్రితో సహా కలిపి అరవై ఐదు మందితో మేము గెలిచినాము. మీరు ముప్పై తొమ్మిది మందితోని మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఆల్రెడీ ఒక వికెట్ అలికలు పడిపోయింది అనుకుంటా, ముప్పై ఎనిమిది ఉన్నారు అనుకుంటా. ఇంకా చాలా ఉంది చెప్పాలంటే, మెమరీ లాస్ అయినావు కదా, ఇవన్నీ చిప్పు ఫీడ్ చేసుకొని గుర్తుంచుకుంటావని ఇవన్నీ నేను చెప్తున్నా నీకు. లేదా నువ్వు ఆడ ఆడ ధర్నా కూర్చున్నప్పుడు నీ పక్కలోళ్ళకి ఎవరికైనా అడిగింటే ఇది మనం ఏ ఏ యుగంలో ఉన్నాము, ఎక్కడున్నాము అని అడిగింటే వాళ్ళు చెప్తుండే నీకు, మీ నాయన యుగంలో ఉన్నామా, ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ యుగంలో ఉన్నామా అని అడిగింటే చెప్తుండే. కానీ మర్చిపోయి మీ నాయన సంగతులన్నీ మాట్లాడేసినావు. పోనీ పాపం బిచారి ఇడిచేద్దాం అవని. ఎవరిని కలవడా? మా మంత్రులు కలుస్తలేరా? అరే ఎన్నిసార్లు చెప్పాలి నీకు, మర్చిపోతున్నావు. ప్రగతి భవన్కి గడీలు వేసుకొని కూర్చున్న మీ నాయన కలవలేదు, మా నాయకులు కలుస్తున్నారు. చిన్నారెడ్డి అన్నకి అక్కడ పూర్తిగా ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. శుక్రవారం మంగళవారం చిన్నారెడ్డి అన్న కలుస్తున్నారు. అవసరం ఉన్నప్పుడల్లా మంత్రులు కూడా వెళ్తున్నారు. మా భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు అక్కడనే ఉంటారు, వారు కూడా కంప్లైంట్లు తీసుకుంటున్నారు, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. వచ్చిన వాళ్ళతో ప్రతి ఒక్కళ్ళతోని సమస్యలు తెరుచుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. ఈరోజు సెక్రటేరియట్లో వేలాది మంది బారులు తీరి ఈరోజు వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం మంత్రులకు అధికారుల్ని కలవడానికి వస్తున్నారమ్మా. మర్చిపోయినట్టున్నావు, మీ నాయన యుగంలో ఉన్నట్టున్నావు అనుకుంటున్నా నేను. మా ఎవరిని కలవరంట, తరిమేస్తున్నారంట. అసలు ఏడున్నావు నువ్వు, ఏ లోకల్లో నువ్వు? రేవంత్ రెడ్డి గారు అత్యధికంగా ఈరోజు నలభై వేల ఉద్యోగాలలో మహిళలకు ఎక్కువ శాతంగా ఉద్యోగాల్ని కేటాయించిన, అది మర్చిపోయినట్టున్నావు తల్లి. నువ్వు చెప్పిన విధానము మేము చేస్తున్న విధానం చాలా చాలా తేడా ఉంది. ఏదో లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నావు కాబట్టి డైవర్షన్ చేయడానికి ఇవన్నీ చేస్తున్నట్టున్నావు. జరసేపు బంద్ చేయి నీ డ్రామా. లేదు అని అంటే మీ నాయనదంతా తీసుకొని వచ్చి ఆడ కూర్చొని ధర్నా చేయి. నీకేమైనా పదవులు కావాలి, మీ నాయనకేమన్నా ఇంకేమైనా కావాలి, మీ అన్నకేమైనా కావాలి అని అంటే మీరు ఐదేళ్ళు ప్రజల దగ్గర నిజంగా ప్రతిపక్షంలో ఉన్నట్టుగా ప్రజల సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వంతో సూచనలు సలహాలు ఇచ్చి మాతో సహకరించితే మీకు అదేమన్నా ఉంటుంది. లేకపోతే కేల్కతం దుకాణం మంది నువ్వు మళ్ళా ఈసారి ముప్పై ఎనిమిది వచ్చినాయి, నెక్స్ట్ టైం ముప్పై తొమ్మిది వచ్చినాయి, నెక్స్ట్ టైం అవి ఎనిమిది పోతాయి, మూడు పోతాయి, అన్నీ పోతాయి, జీరోకి అయిపోతుంది. మీ పార్టీని ఎత్తేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కొంచెమన్నా ప్రతిపక్ష హోదా ఏనన్నా గతంలో బీజేపీకి ఒక సీటు వచ్చింది కదా, గట్లాంటిది ఏదైనా ఒక సీటు రెండు సీట్లు రావాలని అంటే కొన్ని రోజులు భద్రంగా ఉండు. ఎందుకు వాళ్ళు నోరు ఖరాబ్ చేసుకుంటున్నారు? రేవంత్ రెడ్డి గారిని తిట్టేటంత అర్హత నీకు లేదు తల్లి. నువ్వు చేసిన మోసాలు, నువ్వు చేసిన స్కామ్లు, మీ నాయన చేసినాయి, మీ అన్న చేసినాయి, మీ బావ చేసినాయి, మీ బావమరుదులు చేసినాయి, మీ చుట్టాలు చేసినాయి, మీ వర్గం చేసినాయి అన్నీ తీర్చలేక చచ్చిపోతున్నామాడ ఒక్కొక్కటి. చూసినావు కదా మల్లారెడ్డి నిన్న సీఎంఆర్ కాలేజ్ ఆడ చూసినావు కదా, శివ ఆయన ఎవరో ఉన్నాడు కదా, శివ బాల ఎవరో వాడు ఎవరో పట్టుకున్నారు కదా.
రేరాల డైరెక్టర్, ఇట్లా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క చోట మీరు చేసినటువంటి అకృత్యాలు, అన్యాయాలు, అక్రమాలు, మీరు చేసిన స్కామ్లను బయటికి తీయడానికే మాకు తల మునకలవుతుంది. వచ్చి తొంభై రోజులైనా తొంభై సంవత్సరాల కష్టాల కన్నా ఎక్కువగా ఉన్నాయి తల్లి ఈడ మీరు చేసింది. పెంట పెంట చేసిపోయినరు. అదేమంటారు, కాకి ఎంత కారోబార్ ఇస్తే మొత్తం బజార్ అంతా గబ్బు లేపిపోయిందంటే అట్లా మీరు లేపిపోయినరు. ఈడ మొత్తం అసలు తీ ఏం లేకుండా చేసిండ్రు. దాన్ని చక్కబెట్టేసి ఇల్లుని మళ్ళీ గూడు కట్టినట్లు కట్టి ఈరోజు మళ్ళీ ప్రజల కోసం మేము మేలు చేయడానికి పోతున్నాం. ఈరోజు మహిళలకు ఇస్తున్నటువంటి పథకాలలో అత్యధికంగా యాభై శా యాభై శాతంకు పైన ఉన్నటువంటి మహిళలకు మా సేవలు అందుతున్నాయి. ఉచిత బస్ ఇస్తే ఇట్లనే కొట్లాడుతారు, గట్లనే ఆటో కార్మికులకు రెచ్చగొడుతురు. కరెంటు ఫ్రీ కరెంట్ ఇస్తే ఇంకో మాట మాట్లాడుతుంది మహాతల్లి, కరెంటు కట్ చేస్తున్నారంట, ఏ బోర్బాయిల దగ్గర కరెంటు కట్ చేస్తుండ్రో, ఏడ కట్ చేస్తుండ్రో, మేము ఒక్కొక్కరికి శిక్ష ఇస్తాము, సస్పెండ్ చేస్తాము అని చెప్తున్నాం. మీరు ఆడ పోయి కాపలనన్న గాయండి, రేవంత్ రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇస్తున్నారు రైతులకంతా, ఏంటన్నా ఒక్క నిమిషం కరెంటు పోతే కూడా ఊకోని అన్నాడు, మీరందరు మా ఏజెంట్లను తిడుతున్నాడు మమ్మల్ని, అరే కరెంటు బంద్ చేయకుండ్రా, బంద్ చేస్తే మా మీద వస్తుందిరా, బంద్ చేయకుండ్రా అని ఆడాడ పోయి కావాలి గాయండి, కాటి కాపలు కాసినట్లు మీ అన్న నువ్వు మీ నాయన అందరు పోయి ఆడాడ కావాలి గాయండి, ప్రజల కన్నా మేలవుతుంది, కరెంటు పోదు, మేము అన్నీ చేస్తున్నాం, మాకు తెలుసు ప్రజాపాలన ఎట్లా చేయడమో మాకు తెలుసు, మీరు ఉన్నదంతా ఒకటే ఒకటే రోజుల దోపిడీ చేయాలని వచ్చిండ్రు, ఈ దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టుకోవాలని మొత్తం సంకనార్పించేసారు తెలంగాణని. ఇంకా మీరు మాట్లాడడానికి ఏం విలువలు ఉన్నాయమ్మా? ఆడపిల్లలు చచ్చిపోతే రోడ్డు మీద మానభంగాలు చేసి పడేసినటువంటి శవాలను కూడా చూసినాం మనం. అట్లా అన్ని ఇబ్బందులు అయితే దళితులకు తీసుకొని పోయి ఎన్కౌంటర్ చేసితే చంపేస్తే పోలీసు వాళ్ళు గప్పుడు మాట్లాడకపోతేవి, ఆరేండ్ల పిల్లకు మానభంగం చేస్తే మాట్లాడకపోతేవి, తొమ్మిది నెలల పిల్లకు మానభంగం చేసి చంపితే మాట్లాడకపోతేవి, ఒక్కటా రెండా కొన్ని వేల మంది మహిళలకు ఈ తెలంగాణలో ఇబ్బందులు పెడితే ఒక్కరోజు మాట్లాడకపోతేవి, దళితులకు రైతులకి బేడీలేసుకొని పోతే మీ అన్న మీ నాయన నువ్వు సోద్యం చూసుకున్నట్లు చూసినావు, ఎవ్వరు కూడా చరిత్రలో చేయనటువంటి తప్పిదం మీరు చేసిండ్రు. రైతులకు బేడీలు వేసినటువంటి సంఘటన మీ హయాంలోనే జరిగింది కాబట్టి ఎందుకో మాట్లాడలేవు తల్లి, ఎందుకు మాట్లాడలేవు? మహిళా రిజర్వేషన్ అన్నావు, మరి మీ నాయన మహిళా రిజర్వేషన్ ఎంతమందికి ఇచ్చిండమ్మా మొన్న? కనీసం మీ నాయన నుంచి మొదలు పెడితే అందరు ఇస్తుండ్రు కదా, మరి కొట్లాడేందుకు వాళ్ళకి టికెట్లు ఇప్పియకపోయినావు? ముప్పై మూడు శాతం అంటే మరి కనీసం ముప్పై తొమ్మిది నలభై మందికి టికెట్లు వస్తుండే తెలంగాణలో మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఎందుకు ఇప్పియకపోయినావు? కనీసం ముప్పై మంది కన్నా ఇప్పియనుంటివి. అరే కనీసం ఇంకిత జ్ఞానం లేదు, ఏం చేస్తున్నారో ఆలోచన లేదు, సర్వనాశనం చేస్తున్నారు కదా. ఇవన్నీ బయట పెడుతున్నాము, ఇవన్నీ బయటపడకుండా ఉండాలంటే మీడియాని పబ్లిక్ మైండ్ని డైవర్షన్ చేయాలి కదా. గివే పనిలేని పనులు, మీ అన్న పోయి ఒక రకం కొలుగుతావు, నువ్వు పోయి ఇంకో రకం కొలుగుతావు. ఇదేదో ముంగలన్న సోయి ఉండింటే బాగుండే కదా. మంచి పని చేసిన ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టి ఈరోజు రోడ్డు మీద మీరు ప్ర కూర్చొని ధర్నా చేసే పరిస్థితికి ఎట్లుంటివయ్యా ఎట్టయిపోయినావు అన్నట్ట, ఎట్లుంటారయ్యా ఎట్లయిపోయినరు. ప్రగతి భవన్ల నుంచి బయటికి వెళ్ళకపోతుండ్రి. మీ అన్ననేమో ఫామ్ హౌస్ దుబాయ్లు అమెరికాలు తిరుగుతుండే, మీ నాయన్నేమో పోయి ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో వండుకుంటుండే. కనీసం ఒక్కరోజు పబ్లిక్ని పలకరించిన పాపానికి పోలేదు. కానీ ఈ రోజు వచ్చి నీతులు శుద్ధులు చెప్తున్నది. ఈ అమ్మ మాట మేము వినాలే, ప్రజలు వినాలే, తెలంగాణ ప్రజలు. ఇంకా మిమ్మల్ని తీసుకొని పోయి మూట కట్టి మీరు అన్నట్ల మూసీ నదుల్లో లేకపోతే ఇంకేడన్నో ప్రక్షాళన చేసి మిమ్మల్ని అందరిని నన్ను ఎత్తేస్తే ప్రక్షాళన అన్న అయితే తెలంగాణ. ఇంత సర్వనాశనం చేసారు. మీ దోపిడికి అట్టుకట్ట లేకుండా పోయింది. ఏడేడ దాచిపెట్టిండ్రో పైసలు, ఎక్కడెక్కడున్నాయో, ఎక్కడెక్కడ ఆస్తులు, ఎవరెవరి పేరు మీద బినామీలుగా మార్చిండ్రో, ఎక్కడెక్కడ బంగారం పైసా ఆస్తులు అంతస్తులు ఏడేడున్నాయో అవన్నీ వెతకాలని అంటే మాకు ఎన్నేళ్ళు పడుతుందో. మామూలుగా లేదు దోపిడి. హైదరాబాద్లో కట్టిన ప్రతి ప్రతి ఒక్క మాళ్ళల్లో మీ అన్నకి ట్వంటీ పర్సెంట్ వాటా. నీకు ఏ భూములు ఎవడన్నా నాకు ప్రాబ్లం ఉన్నదని వస్తే నాలుగు ఎకరాలు నోనికి ఎకరం ఇచ్చి పంపించి మూడు ఎకరాలు గైబ్ చేస్తావు. ఒక్కటి చేసినవా తల్లి నువ్వు? ఒక్కటి ఉన్నదా? వెయ్యిల ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. నువ్వు ఎంతమందిని ఇబ్బంది పెట్టినావు, వ్యాపారస్తులకు ఇబ్బంది పెట్టినావు, భూములు ఇబ్బందులు ఉన్న వాళ్ళు నీ దగ్గరకు వస్తే భూములు మాయం చేసినావు, ఏడేడ కబ్జాలు చేసినావు. యాదగిరిగుట్ట ఏంది, నిజామాబాద్ ఏంది, నువ్వు చేసింది ఒక్కటా రెండా? నువ్వు వచ్చి శుద్ధపూస మాటలు చెప్తావు. ఆడదాని అయినావు, ఇంకా ఇన్ని తప్పుడు పనులు చేసి ఇంకా ఆడ పోయి ముచ్చట్లు చెప్తున్నావు. గివ్వే నేర్పించింది మీ నాయన నీకు? ఆయననే తప్పుడు పనులలో ఉన్నాడు, ఇక నీకు నేర్పకపోతే యథా యథా సాహసం సదా తదా అన్నట్టుగా ఆయనతో సావాసం చేసిన వాళ్ళు మీరు. అసలు వచ్చిందే తెలంగాణలో మీరు తెలంగాణ ప్రజల్ని కాపాడికి కాదు, సత్యం. తెలంగాణ ప్రజల్ని కాపాడికి కాదు, తెలంగాణలో ఉన్న దోచుకోనికే మీ కుటుంబం పాల్పడి ముందు తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టిండ్రు. పన్నెండు వందల మంది చచ్చిపోతే దాని మీద శవాల మీద పీటలు వేసుకొని కూర్చొని తెలంగాణ సర్వనాశనం చేశారు. మీకు హక్కు లేదు, అర్హత లేదు, మీకు అసలు మాట్లాడడానికి విలువలు కూడా లేదు. తూచి అన్నా కూడా సిగ్గు లేకుండా బయటికి వచ్చి మళ్ళీ ముచ్చట్లు పెడుతున్నావు కవితమ్మ. మళ్ళొకసారి గిటా వచ్చి రేవంత్ రెడ్డి గారి కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ నువ్వు ఒక్క మాట తిడితే వంద వెయ్యి మాటలు నీకు సవా లక్ష సవాళ్ళు నీకు ఉంటాయని చూసుకో. నువ్వు మా ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల్ని సత్క సత్కరించకున్నా గౌరవించకున్నా పర్వాలేదు, కానీ మూసుకొని కూసోండి. ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఎవరు చూసుకుంటే ఊటి కూసోరు. మీ బతుకులకి డబల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టేయకపోతే కట్టించిన ఇళ్ళ స్కాములు ఊగిపోతున్నాయి, పడిపోతున్నాయి. ఓ నలభై వేల ఉద్యోగాలు వేయకపోతే దళితుల మధ్యలో కొట్లాట పెడితే దళిత బంధు అని, బీసీల మధ్యలో కొట్లాట పెడితే బీసీ బంధు అని. ఒకటే రెండో చెప్పుకుంటే పోతే దినం సరిపోదు, వారం సరిపోదు, నెలలు సరిపోదు, సంవత్సరాలు సరిపోవు మీరు చేసిన అఘాయిత్యాలకి. బంద్ చేయగా నోరు బంద్ చేసి కూసోపోయి, లేకపోతే లిక్కర్ స్కామ్లో డేట్ ఇచ్చిన ఏమో క్యాంపెయినింగ్ పోతున్నా, నాకు టైం లేదు, నేను కేసు కట్టండి గాను అన్నావు. ఏంది ఈడ ధర్నా చౌక్ కాడ కూర్చొని క్యాంపెయినింగ్ చేస్తున్నావు? ఇదేరా నీ క్యాంపెయినింగ్? ఒక్కరోజు ఢిల్లీకి పోనికి మీ నాయన ఎట్లన్నా స్పెషల్ ఫ్లైట్ కొని పెట్టిండు. ఓ రోజు ఎక్కి గంటలు ఎక్కిపోతావు, రెండు గంటలు ఎక్కి ఢిల్లీకి పోనికి రెండు గంటల రానికి ఆడ నీకేమైనా విచారణ జరిగితే ఒక్కరోజు నీకు టైం సరిపోతులే పోనికి. ఏ ఏం క్యాంపెయినింగ్ చేస్తున్నావు? Election campaigning. పొద్దుమూకుల రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తిట్టని కదా నీ క్యాంపెయినింగ్. ఢిల్లీకి పోయి కూడా తిట్టొచ్చు, ఆడ కూడా ఉన్నది ఢిల్లీలో.
ఆడ కూడా ఉంది, ఢిల్లీ నడిబొడ్డున కూర్చొని కూడా మాట్లాడవచ్చు. దివాణా దివాళ అదేమంటారు కదా, చాదర్ ఎత్తేసిండ్రు, కథం అయిపోయింది, ఎప్పుడో సదురుకొని పారిపోదామని రెడీగా కూర్చొని ఉన్నారు. అవన్నీ నక్రాలు నడవవు. మీకు ఏం చేయాలో అది చేస్తారు. మీ పాస్పోర్ట్లు గీస్పోర్ట్లు అన్నీ భద్రంగా ఉంచాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, వీళ్ళకి పిచ్చెక్కు అయిపోయిందన్న. ఎప్పుడో ఒకరోజు ఆయనతో వీసా తీసుకొని ఎక్కడైనా పారిపోతారు ఫ్లైట్ వేసుకొని. జాగ్రత్త జరిగి కుటుంబాన్ని అంతా ఒక కన్నేసి చూస్తుండన్న.